యాదాద్రి భువనగిరి జిల్లా గూండాల మండలం బుధవారం మాసాన్పల్లి గ్రామంలో బొంత కృష్ణయ్య అనే వ్యక్తి తన స్థలంలో బస్టాండును నిర్మిస్తున్నారని హైకోర్టును ఆశ్రయించారు. యాదాద్రి భువనగిరి జిల్లా గూండాల మండలం బుధవారం మాసాన్పల్లి గ్రామంలో బొంత కృష్ణయ్య అనే వ్యక్తి తన స్థలంలో బస్టాండును నిర్మిస్తున్నారని హైకోర్టును ఆశ్రయించారు. కోర్టు ఆదేశాల మేరకు డిఎల్పిఓ శ్రీకాంత్ రెడ్డి మాసాన్పల్లి గ్రామంలో బొంత కృష్ణ ఇంటి స్థలాన్ని పరిశీలించి డివిజనల్ రికార్డుల్లో ఉన్న ప్రకారం ఇంటి నిర్మాణ స్థలాన్ని కొలతలు వేసి పరిశీలించాడు. కొంతమంది గ్రామస్తులు మాజీ సర్పంచ్లను ఆ ఇంటి స్థల వివరాలను అడిగి తెలుసుకున్నారు. డిఎల్పిఓను వివరణ కోరగా పూర్తిగా రికార్డులను పరిశీలించి కలెక్టర్ ఆదేశాల మేరకు నిర్ణయం తీసుకుంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీఓ సలీం, గ్రామ సెక్రటరీ బాలలక్ష్మి, గ్రామ పంచాయతీ సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
విలేజ్ వాళ్ళు చూపిస్తారు సార్. ఇది విలేజ్ కాదు సార్, ఇది నూట పదకొండు గజాలు ఉన్నది సార్ ఇక్కడ.
మీరు అందరూ వద్దండి. పిటిషన్ ఉన్నట్టు లేదు, ఓన్లీ నాలుగు రాళ్ళు కింద ఉన్నాయి. కానీ ఇల్లున్న ఆనవాళ్ళు మాకు మీ డాక్యుమెంట్ అదే నాకు నాకు ఆధారాలు కావాలి కదా.
ఇల్లు ఆగు తెలుసు సార్ చెప్పాను.
నాకు మీరు ఇచ్చిన ఆధారాల్లో అక్కడ ఇల్లు ఉన్నట్టు ఇలాంటివి మాకు మాకు ఇవ్వలేదు, మాకు చూపించలేదు. ఇది కన్ఫర్మ్, ఓకేనా?
మేమైతే చూపిస్తున్నాం సార్.
ఇంకోటి దారి ఉందని ఇప్పుడు మీ బౌండరీలో దారి అని చెప్పారు. ఇప్పుడు మీరు ఇప్పుడు దారి ఇప్పుడు ప్రస్తుతానికైతే లేదు, ఇంతకుముందు ఉందంటున్నారు. ఉందా లేదా అనేది చూస్తాము.
ఉంటే ఆక్రమించింది సార్, దాంట్లో తప్పులేదు. అది ఆమె కట్టుకున్నది, అనసూర్య గవర్నమెంట్ ల్యాండ్లోనే కట్టుకున్నది సార్.
ఎవరు ఆక్రమించారు అది?
ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, ఆమె కట్టుకున్నది. ఆమె దారి అంటే అందరు వీళ్ళే దారే సార్, దారి అని కాదు.
దారిని ఆక్రమించిందా?
అప్పుడు ఉండే అట్లా దారి వీళ్ళే సార్, వీళ్ళే వీళ్ళే ముగ్గురు పోయారు సార్.
మరి వీళ్ళ దారి అయినప్పుడు వీళ్ళ అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు దారి ఎందుకు కట్టాలి అది?
కట్టుకున్న ప్లేస్ అంతే సార్, వాస్తవం.
మీది గ్రా అంటే ఈమె పేరు ఏం పేరు? అనసూయ కదా. అనసూయ పేరు మీద గ్రామ పంచాయతీ రివిజన్ బుక్ అనేది ఉంటుంది.
ఉండే సార్,
మీ నాయన పేరు మీద ఎట్లుంది, ఎన్ని గజాలు ఉంది, అట్లా ఉంటుంది. ఆ రికార్డులో అనసూయ పేరు మీద లేదు, అవును కదా?
లేదు లేదు వాస్తవం. అవును సార్, అలా లేదు. ధృవీకరణ పత్రం ఉంది, ఇందిరమ్మ వచ్చి కట్టుకున్నా అంతే.
అదే అదే ధృవీకరణ పత్రం వ్యాలిడా కాదని తర్వాత డిసైడ్ చేస్తాము.
ఆ తర్వాత లేదు సార్.
ఫస్ట్ రికార్డులో ఉన్నదా లేదా అని అడుగుతున్నా. మీరు ఏం ట్యాక్స్ గిట్ట ట్యాక్స్ ఏం కట్టలేదు,
ఓకే సార్, లేదు సార్, కట్టింది సార్. ఇంటి పని కాదు, నల్ల కలెక్షన్ ఇచ్చారు
నల్ల కనెక్షన్ కట్టిర్రు, ఏదో నల్లకు డిపా ఏదో డిపాజిట్ కట్టి.
లైసెన్సు
సార్ సార్ లక్ష్మీరాము.
ఇక్కడ సెక్రటరీ ఎక్కడమ్మా? ఇప్పుడు పొడవు వెడల్పు కూడా రాసినాము, రివిజన్ చేసినాము.
ఇది మళ్ళీ రాసుకోండి
ఇరవై బై ఎంత ఉంది అది?
సార్. మళ్ళీ అదే చేస్తారు సార్, మీరు పాతదే చేస్తారు సార్. మళ్ళీ కొంచెం ఆగండి మీరు.
ఆగండి, అరే మేము ఏం డిసైడ్ చేస్తలేమండి, కొలుస్తున్నాము, అన్నీ చేసినాము, మీరు చెప్పినట్టు
ఇల్లు మొత్తం కొలవండి సార్, కొలితే
కొంచెం ఆగండి కొంచెం.
చేసినామా? మేము మా రూల్ ప్రకారం ఏం చేసినాము.
ఆ ఎంత రోడ్డు వరకు మరి పొడవు వెడల్పు అంటున్నావు కదా, ఏ రికార్డులో ఉంది? ఇప్పుడు సెక్రటరీ దాంట్లో పొడవు వెడల్పు లేదు. నీది ఏ రికార్డులో ఉందో చూపించు. ఇప్పుడు ఇంతకుముందు కొంత వెళ్ళేది ఈ ఈ పేరు అనేది సెక్రటరీ చెప్పింది, కొలిచినాము, పొడవు వెడల్పు టాలీ అయింది, దాదాపు టాలీ అయింది. అంటే ఇప్పుడు మీ మీదేమో మా రికార్డులో లేదు. ఈ పొడవు ఎంత, వెడల్పు ఎంత, ఆయన వర్షన్ అయిపోయింది. కొంత వెళ్ళేది అది నిజమా కాదా అనేది చెప్పాలి వాళ్ళు. పైప్ లైన్ పోయినంత మాత్రాన మీ జాగా కాదు, మా జాగా కాదు.
సార్, ముగ్గురు అడగాలి, మనిషి నూట పదకొండు కాదా? అందరికి బరాబర్ ఉంటాయి. ముగ్గురు మరి అదే చూపి, అది కాదా? అనుసర ఏడుంది చూపి.